కృష్ణ విన్నా విచారయే.
ప్రకృతేర్గుణ సమ్మూఢా
ప్రకృతే గుణ సమ్మూఢ
సజ్జంతే గుణకర్మసు
సజ్జంతే గుణకర్మసు
తాన్ అకృష్ణ విదో మందాన్
కృష్ణ
కృష్ణ విన్నా విచాలయేత్.
కృష్ణ విందా విచారయే.
ప్రకృతేర్గుణ సమ్మూఢా
ప్రకృతే గుణ సమ్మూఢ
సజ్జంతే గుణకర్మసు
సజ్జంతే గుణకర్మసు
తాన్ ఆకృష్ణ విదో మందాన్
నానా కృష్ణ వినోదా
కృష్ణ విన్నా విచాలయేత్.
కృష్ణ విన్నా విచారయే.
సో ఈరోజు తీసుకున్న శ్లోకం, ప్రకృతి గుణములచే సమ్మూఢులైన వాళ్ళు ఆధ్యాత్మిక విషయాల్ని అర్థం చేసుకోలేరు. సో కృష్ణుడు అంటున్నారు, అలాంటి వాళ్ళని ఎక్కువ కలత పెట్టకుండా, ఎందుకంటే వాళ్ళకి చెప్పినా అర్థం కాదు, దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. కాబట్టి మెల్లగా వాళ్ళని భక్తిలోకి తీసుకురావాలి. అనవసరంగా వాళ్ళని ఎక్కువగా దాంట్లో పెట్టినా మన సమయం వృధా అని ఇక్కడ చెప్తున్నారు. సో ఇక్కడ కారణం ఏంటంటే, దాని ముందు శ్లోకంలో ప్రకృతై క్రియమాణాని గుణై కర్మాణి సర్వస అహంకారం విమూఢాత్మ కర్తాహమితి మన్యతే. అహంకార విమూఢాత్మ, అహంకారం వలన విమూఢలం అవుతాం. విమూఢంటే మనకి హాని చేసేవే మనం వాటిని స్వీకరిస్తాం, దీన్ని విమూఢత్వం అంటారు. సో ఈ అహంకారం గుణ ప్రభావితమై అహంకారం వల్ల ఏదైతే సత్యమో అది కాకుండా అసత్యాన్ని స్వీకరిస్తాం. అహంకారం అత్తోహయ నిత్తాయ పాద పాశర్య అసత్యర సత్యర మాని, అసత్యాన్ని సత్యంగా భావిస్తాం అహంకారం వల్ల. అంటే ఏదైతే అశాశ్వతమో దాన్ని శాశ్వతంగా స్వీకరిస్తాం ఈ అహంకారం వల్ల. శ్రీల కపిలదేవ కృష్ణుడి యొక్క అవతారం, భగవంతుడి యొక్క అవతారం, ఆయన దీన్ని విశ్లేషిస్తారు, చాలా చక్కగా విశ్లేషిస్తారు. దీన్ని ఏమంటారంటే, అహంకారము మన భౌతిక జీవనానికి ముఖ్యమైన కారణం. సో ఈ మిథ్య అహంకారం ఏదైతే ఉందో, అహంకారం కలిగి ఉంటామో అది మూడు రకాలుగా ఉంటుందంట: వైకారిక, తైజస, తామసిక. కానీ మూడు అహంకారాలు మిథ్య అహంకారాలు. సో మనం ఆధ్యాత్మిక జీవితం విశ్లేషిస్తే ఒకానొక లక్ష్యం ఏంటంటే, మనం ఈ మిథ్యహంకారం నుంచి సత్యహంకారానికి వెళ్ళాలి.
ఇది మనం చేసే సాధన. సో ఈ సాధన క్రమంలో ఈ మిథ్యహంకారం నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా సత్యహంకారానికి మనం ప్రయాణం చేస్తాం. సో ఈ మిథ్యహంకారం ఏం చేస్తుంది? గుణ సమ్మూఢ, ఈ గుణాల ద్వారా సమ్మూఢులను చేసి మనని ఈ భౌతిక విషయాల్లో ముంచేస్తుంది. సో ఈ వైకారిక అనే సాత్విక అహంకారం, సత్వగుణం ప్రభావితమైన అహంకారం, శ్రీ కపిల్ దేవ్ వ్యవహరిస్తూ వర్ణిస్తారు. అదేం చేస్తుంది? మనని కోరికలు కోరికలు తీర్చడానికి దేవతలు ఇవన్నీ సృష్టించబడతాయి. వాస్తవంగా ఈ భౌతిక జగత్తు సృష్టి, ఈ సృష్టికి కావలసిన పదార్థాలన్నీ మహత్తత్వం అనే ఒక గోడౌన్లో ఉంటాయి. ఈ సృష్టి అంతా కూడా ఒకానొక సమయంలో ముగించి కొంతకాలం వరకు అలాగే ఏం జరగకుండా ఉంటుందన్నమాట. అసలు ఈ భౌతిక జగత్తులో ఏవి విశ్వాలు ఉండవు. సో ఈ విశ్వాలు తయారు చేసిన పదార్థాలన్నీ కూడా ఏముంటాయి? ఒక గోడౌన్లో ఉంటాయి, మహత్తత్వం అనే గోడౌన్లో. కానీ ఎప్పుడైతే ఇది ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఎప్పుడైతే ఈ అహంకార గుణం అనేది, అహంకారం అనేది ఆ వాటిలో అలా పంపడం జరుగుతుంది మహావిష్ణు ద్వారా, మహావిష్ణు శివుడు ద్వారా, శివ పార్వతులు. సో అట్లా పంపించడం వల్ల ఏమవుతుంది? ఇవన్నీ చలనం వస్తుందన్నమాట, మహత్తత్వం. సో ఈ అహంకారం ఈ భౌతిక పదార్థాలన్నిటికీ మూలం అనమాట, మిథ్య అహంకారం. సో వాటిని చలనం వచ్చి అన్ని సృష్టిలు జరుగుతాయి, అన్ని తర్వాత అంతా కూడా జరుగుతుంది. సో ఈ అహంకారమే అన్ని భౌతికత్వానికి కారణం, మిథ్యహంకారం, సత్యహంకారం కాదు, మిథ్యహంకారం. మిథ్యహంకారం అంటే ఏంటి? నేను భౌతిక పదార్థాన్ని, నాకు ఆనందించేవి భౌతిక పదార్థాలు, ఇది అహంకారం. లేదు మీరు ఆధ్యాత్మిక విషయాల నుంచి ఆనందం పొంది నాకు అవసరం లేదు అని అన్నప్పుడు ఏంటిది? మిథ్యహంకారంతో వ్యవహరిస్తున్నాం. సో ఈ మిథ్యహంకారం మనం పుట్టగానే మనపై కూడా ప్రభావం చూపిస్తుంది. సో ఒకటేంటి? సాత్విక సాత్విక మిథ్యహంకారం, రాజసిక, తామసిక. సాత్విక మిథ్యహంకారం వైకారిక ద్వారా పుట్టేది అహంకారం. ఏం చేస్తుంది? నేను అంటే కోరికలు అనుకున్నా, కోరికలు మరియు దేవతలు. సో ఇవేం చేస్తాయి? మన ఒక స్థాయికి తీసుకొస్తాయి. మా దేశం, మానవాళి అంతా కూడా మనం స్వచ్ఛంగా ఉండాలి, ప్రకృతిని బాగా మంచిగా చూసుకోవాలి, దీని నుంచి ఆనందించాలి, ఈ భావనలు కలిగి ఉంటారు. కానీ ఆత్మ వాటి గురించి ఎక్కువ ప్రస్తావన రావు. మంచి చేయండి, అందరినీ మంచిగా చూసుకోండి, ఎవరికి హాని చేయకండి, ఇలా ఈ స్థాయిలో ఉంటాయి మిథ్యహంకారం. కానీ ఆధ్యాత్మిక విషయాలపై అంత ఆసక్తి లేదు.
ప్రకృతిలో ఎంతో కాలుష్యాలు ఉన్నాయి, దాన్ని తగ్గిద్దాం, సేంద్రీయ వ్యవసాయం చేద్దాం, ఆవును సంరక్షిద్దాం, ఇవన్నీ కూడా ఆ స్థాయిలో, అంటే భగవంతుడితో ఏం కనెక్షన్ లేకుండా ఇవన్నీ ఆలోచించే వాళ్ళు ఏంటి? సాత్విక అహంకారం, మిథ్య అహంకారంతో ఉన్నారు, వైకారిక ప్రభావం. ఇక రెండోది తైజస. తైజస్ ఏమిటి? రజోగుణం. సో రజోగుణంతో ఈ తైజస్ తనలో ఏం పుడుతుంది? బుద్ధి పుడుతుంది. దాంట్లో ఏం పుట్టింది? మనసు. మనసు ప్లస్ మనసు దేవతలు, కోరికలు తీర్చేవాడు. ఇక్కడ ఏంటి? బుద్ధి మరియు రాజసికులు, బుద్ధి మరియు ఇంద్రియ ఇంద్రియాలు, ఇవన్నీ పుడతాయి. ఎందుకంటే కోరిక తీర్చుకోవాలంటే ఏం కావాలి? ఇంద్రియాలు కావాలి. సో అందుకే రజోగుణంతో ఇంద్రియాలు సృష్టించడం జరిగింది. ఓకే, బుద్ధి విచక్షణ, నా నా కళ్ళకి ఇది కావాలి, ఇది వద్దు నాకు, బుద్ధి ప్లస్ ఇంద్రియాలు. ఇక తామసిక అహంకారం ఏం పుట్టింది? ఇంద్రియ వస్తువులు, భోగ వస్తువులు. సో ఎవరైతే నా జీవిత లక్ష్యం కేవలం ఈ భోగ వస్తువులు తెచ్చుకోవాలని అనుకుంటారు, తామసిక ప్రభావితమైన అహంకారానికి గురైన వాడు ఉంటారు. కానీ కాస్తో కోస్తో ఇది నాకు మా వాళ్ళకందరికీ అని అలా విచక్షణతో చూస్తుంటారు, అది తైజస్. ఇక అందరూ కూడా లోకా సమస్త సుఖినో భవంతు, అందరూ కూడా సుఖంగా ఉండాలంటే అర్థం ఏంటి? అందరికీ మంచిగా ఆహారం దొరకాలి, మంచి ఉండాలి, ఇంతవరకే ఆలోచిస్తారు. దాన్ని ఏమంటారు? సాత్విక అహంకారం. కానీ వాస్తవంగా వీ ఏవి ద్వారా వీటి ఏ ద్వారా కూడా మనం ఆనందంగా ఉండలేం, నిత్య ఆనందంగా. తాత్కాలిక ఆనందం పొందొచ్చు, కానీ నిత్య ఆనందం పొందాలంటే ఈ అహంకారాన్ని అధిగమించాలి. ఈ మిథ్య అహంకారం దాటి సత్యహంకారం రావాలి. సో అందుకే భక్తి చేస్తున్నాం. భక్తి కార్యాలు మనం ఎందుకు చేస్తున్నాం? మిథ్యహంకారం నుంచి సత్యహంకారం రావడం. కానీ మనం భక్తి చేస్తున్నప్పటికీ కూడా ఈ మూడు గుణాల ద్వారా ప్రభావితమైన అహంకారం మనపై గురి పెడుతుంది, చూపిస్తుంది.
సో ఎప్పుడైతే తామసిక అహంకారంతో ప్రభావితులై భక్తి చేస్తుంటామో, మనం కోరుకునేది ఏంటి? నేను భక్తి చేస్తాను, నేను పూజ చేస్తాను, నాకు ఆ వస్తువులు వస్తాయి, నాకు అది జరుగుతుంది, ఇవి జరుగుతాయి, నాకు అవన్నీ వస్తాయి, వస్తువులన్నీ దొరుకుతాయి నాకు. నా అదృష్టం ఏంటి, వాళ్ళు జపం చేశాను, అనుకోని విధంగా లాటరీ తగిలింది. సో జపం చేయడానికి ఫలితం లాటరీయా? కాదు కాదు. సో దాంతో తృప్తిగా ఉంటారు. నెక్స్ట్ టైం లాస్ వచ్చింది, వాళ్ళు ఏం చేస్తారు? జపంకి చేయరు. నేను జపం చేశాను, నాకు నష్టం వచ్చింది, ఇక నేను చేయను. ఎందుకు? తామసిక అహంకారంతో ప్రభావితమైంది. ఇక రాజసిక అహంకారం, కొంచెం పేరు ప్రతిష్ట, ఏనో కొంచెం కీర్తి పొందటం, అట్లా వాటితో. నేను ఇప్పుడు లైక్ ఈ సంస్థతో నేనున్నాను, ఎందుకు చాలా ఫేమస్ సంస్థ. మేము లైఫ్ మెంబర్షిప్ అని ఇస్కాన్లో ఉంటుంది. కొంతమందికి అవసరం లేదు, ఎందుకంటే లైఫ్ మెంబర్షిప్ అంటే ఏంటి, కొన్ని బుక్స్ వస్తాయి, వాళ్ళకి ఎక్కడైనా వెళితే హోటల్ దొరుకుతాయి, అంటే ఇస్కాన్ గెస్ట్ హౌస్ ఉంటే దాంట్లో వాళ్ళకి రూమ్ దొరుకుతుంది. కానీ వాళ్ళకి ఎన్నో మెంబర్షిప్లు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ వాళ్ళ ఓన్లీ గెస్ట్ హౌస్ ఉన్నాయి. కానీ ఎందుకు తీసుకుంటారు? అది గర్వకారణం. నేను కూడా ఇస్కాన్ మెంబర్, నేను కూడా ఇస్కాన్ ఉన్నాను, నేను కూడా ఇంత చేస్తాను, నేను కూడా ఇంత చేశాను. సో కొంచెం ఆ స్థాయిలో అనమాట, పేరు ప్రతిష్ట, ఆ స్థాయిలో భక్తి. మేము చేయించాం. మీరు భోజనాలు ఎన్ని పెట్టారు? మేము రెండు వందలు అండి. మేము వెయ్యి పెట్టామండి. మీరు యజ్ఞానికి ఎంత ఖర్చు పెట్టారు? జస్ట్ ఒక ఇరవై వేలు అండి. మేము లక్ష పెట్టాం. సో అట్లా. సో ఇది తామస రాజసిక అహంకార ప్రభావితమైన భక్తి. ఇక సాత్విక అహంకార ప్రభావితం కూడా, అది కూడా అహంకారమే, మిథ్య అహంకారమే. కానీ అదేంటి, నాకు నాకు అది పెద్దగా ఏం అవసరం లేదు, నాకు ఒక ఇల్లు చిన్నగా ఉంటే చాలా, ఇంకా నాకు తృప్తిగా ఉంది. కానీ అంతటితోనే తృప్తి పడుతున్నారు ఆయన. సరే, నేను ఏదో చిన్న జపం చేసుకుంటున్నాను, ప్రశాంతంగా జీవిస్తున్నాను, నాకు మద్దగా ఆశలు లేవు, కొంచెమే చాలు, నేను మా నేను నా నా పని చూసుకుంటాను, ఎవరు జోలికి వెళ్ళను, సాత్వికంగా ఉంటారు, ఎవరు హాని చేయను, అందరిగా మంచి చూసుకుంటాను, అందరిలో మంచి చూస్తాను. అదేంటి, అది కూడా ఏం స్థాయి? సాత్విక. దీనిలో తప్పేముందండి, మంచిదేగా. అలా అనుకోవటం మంచిదే కాదు, ఎవరికి హాని చేయకూడదు, అందరిని బాగా చూసుకోవాలి, అందరికీ మేలు చేయాలి. తప్పేముంది దీంట్లో? దీన్ని కూడా మత్త అహంకారం ఎందుకు పడేసాం? ఎందుకంటే అక్కడ భగవంతుడు లేడు.
సో ఈ మూడు అహంకారాలు దాటినప్పుడు ఆలోచన ఎలా ఉంటుంది? ఒకే ఒక ధ్యాస, ఏది చేసినా అది భగవంతుడితో సంబంధం ఉందా లేదా, అది లేకపోతే అది సాత్వికంగా ఉండా దాన్ని ఇష్టపడరు అనమాట ఆ స్థాయిలో ఉన్న భక్తులు. సో అది సో మనం భక్తి చేస్తున్నప్పుడు ఆ ఉన్నత స్థాయికి ఎదగాలని ఒక లక్ష్యం పెట్టుకోవాలి. ఈ మధ్యలో ఇవన్నీ కూడా వస్తాయి. సో వీటితో తృప్తి పడి అలాగే ఉన్నాం అనుకోండి, ఒకరోజు అక్కడ ఉండక దిగజారిపోతాం కూడా, దిగజారిపోయే అవకాశం. అమెరికాలో ఒకసారి ఒక ఫాదర్, అంటే ప్రీస్ట్ అనమాట, ఆయన ఆయన పని చేసుకునేవాడు, సెర్మన్స్ అంటారు, చర్చిలు వెళ్ళి సండే సండే సెర్మన్స్ ఇచ్చేవాడు, క్లాసులు ఇచ్చేవాడు బైబిల్ మీద. మంచి కుటుంబం, భార్య చాలా వినయంగా ఉండేది, ఇంట్లో ఉండేది, ఇద్దరు పిల్లలు, అందరు బాగానే జరుగుతుంది. వాళ్ళ పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు, అందరూ వింటున్నారు, మంచి చదువుకున్నారు, అన్నీ చేశారు. సడన్గా వాళ్ళ అమ్మాయి ఎవరో డ్రగ్స్ తీసుకున్న నల్లజాతి వాడితో పెళ్లి చేసుకుంది. వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరిగింది, గొడవ జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది, అన్న తల్లి వాళ్ళు టపా టపా పెళ్ళిళ్ళు జరిగాయి. ఏమైపోయింది? చల్లా చెదిరిపోయింది కుటుంబం. కొంచెం హాని రాగానే అప్పటి వరకు సాత్వికంగా అంత బాగానే ఉంది, అంత చల్లా చెదిరి చాలా డిస్టర్బెన్సెస్ వచ్చేసి. ఇలాగే ప్రభుపాద ఇంకోటి చెప్తారు, బాగా ధనం ఉండింది, ఆయన దానాలు చేస్తూ పోయాడు, చేశాడు చేశాడు చేశాడు. ఒకరోజు పెద్ద లాస్ వచ్చేసింది, ఇంకంత చాలా డిస్టర్బ్ అయిపోయాడు, భక్తి వదిలేసి. ఇంకొంతమందికి అవమానం జరుగుతుంది, నేను ఇంత సేవ చేశాను, నాకు అవమానం జరిగింది, వదిలేస్తాను. ఇవన్నీ ఎందుకు? అహంకార ప్రేరితమైంది కాబట్టి. భక్తి ఎట్లా వదిలేయాలో చూస్తుంది మాయాశక్తి. ప్రకృతి ఏం చేస్తుంది? భౌతిక ప్రకృతి, నువ్వు భక్తి వదిలేయాలి, నేను వదిలేయను, కానీ అన్ని కారణాలు వెతుకుతుంది, వీడిని ఎట్లా భక్తులు పడేయాలి. ధనం లాగేసుకున్నా, వస్తువులు లాగేసుకున్నా తామసిక అహంకారం కూడా ఉంటుంది. పేరు ప్రతిష్టలని పాడు చేసా. కొంతమంది నాకు పేరు ప్రతిష్టలు వద్దు, డబ్బులు వద్దు, ప్రశాంతంగా జీవిస్తే చాలు, ఆ ప్రశాంతత పాడు చేయగానే భక్తులు వదిలేస్తాం. సో అందుకే మనం ఈ అహంకార ప్రేరితంగా చేస్తున్న భక్తి నుంచి అధిగమించాలి, అట్లీస్ట్ గుర్తు గుర్తించాలి ఇలాంటి పరిస్థితులు రావచ్చు మనకి. పాండవులకి ఏమైంది? మొదట రాజ్యం అంతా పోయింది, కదా, రాజ్యం అంతా పోయింది. ఏమిటి అయినా వెళ్ళి తృప్తిగా ఓకే పోతే పోయింది, మన మళ్ళీ సంపాదించుకోవచ్చు కదా. సో అప్పుడు వాళ్ళ మీద అటాక్ ఎలా చేసింది ప్రకృతి? ఏ ఏ తామసిక అహంకారం మీద ప్రభావం చేసింది. వస్తువులన్నీ లాగేసుకున్నారు. ఏమని వాళ్ళు చలనం అయిందా? No problem, okay. తర్వాత ఏం జరిగింది? ద్రౌపది వస్త్రం, ఎంత అవమానం, భార్యని భర్తల ముందు అలా ఎంత అవమానం, అది సహించలేని అవమానం. సో అదేమిటి? తైజస, మానవమానాలు ఎఫెక్ట్, నో ప్రాబ్లం. తర్వాత ఏం జరిగింది? పోనీ అన్నీ వదిలేశారా? లేదు, మీరు వెళ్ళి బహిష్కరించాలి, ఇక్కడ ఉండకూడదు, అడవిలో ఉండండి అంటే ఇల్లు నీడ గుడ్డ ఏం లేకుండా పడేశారు, ప్రశాంతతని చేశారు. బట్ వాళ్ళు చెలించలేదు. వాళ్ళు ఎప్పుడైనా మహాభారతంలో ఉందా కృష్ణుడు ఏం లాభం నీ భక్తుడై అని కంప్లైంట్ చేశారు ఎప్పుడైనా? వాళ్ళు భక్తిని వదలలేదు. అందుకే మన భక్తికి ఈ భౌతిక జీవనానికి మనం కనెక్ట్ చేయకూడదు. భక్తి భక్తి భౌతిక జీవనం జరిగేది జరుగుతుంది. ప్రతిసారి ప్రశ్న వేస్తుంటారు, మీరు పెద్ద జపాలు చేస్తుంటారు, మీకు కూడా రోగాలు వస్తాయి కదండి. శరీరం అంతవరకు రోగాలు రావాలి, శరీరం అంతవరకు కష్టాలు రావాలి. భక్తికి దానికి సంబంధం లేదు. భక్తి ఏం చేస్తుంది? మిథ్యహంకారం నుంచి సత్యహంకారానికి మారుస్తుంది. ఈ మిథ్యహంకారం వల్ల వచ్చే ఏదైనా అల్లకులాలు మనపై ప్రభావం చూపించకూడదు, వస్తాయి ప్రభావం. అయితే అందరికీ ఇలా మూడు రకాల ప్ర ఇది పరీక్షలు వస్తాయని చెప్పలేం, కొంతమందికి రావచ్చు కూడా. సో టఫెస్ట్ ఎగ్జామ్ ఎవరికి జరిగింది? పాండవులు. అందుకే నిత్యం వాళ్ళని స్మరిస్తాం. వాళ్ళు పడ్డ కష్టాలు బహుశా ఈ జగత్తులో ఇంకెవరు పడరేమో, అయినా వాళ్ళు చలించకుండా భక్తిని చేస్తూనే ఉన్నారు. అది మనకు కావాలి, అది ఆస్ఫూర్తి కావాలి. మనం తరచూ చెప్తున్న భగవద్గీత యొక్క గొప్పతనం ఏంటి? ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతిర్ ధ్రువ నీతిర్ మతిర్మమ. ఎక్కడైతే భగవద్గీత చదువుతామో కృష్ణార్జునులు ఉంటారు, ఏముంటాయి అక్కడ?
సంపద.
విజయం. తత్ర శ్రీ శ్రీ సంపద అంటే బ్యాంక్ బ్యాలెన్స్ ఫుల్గా అయిపోతుంది, అలా కట్టలు కట్టలు బయట పడిపోతుంటాయి.
అదా మరి మరి ఎంతోమంది ఎంతో కాలం నుంచి జపం చేస్తున్నారు, భక్తి చేస్తున్నారు, మరి అలా అలా కనపడట్లేదు అందరిలో. శ్రీ అంటే మనకున్న గొప్ప సంపద ఏమిటి? ఏమై ఉండొచ్చు? సేవ. శ్రీ లక్ష్మీదేవి కదా. లక్ష్మీదేవి యొక్క కోరిక ఏమిటి? ఎప్పుడు నారాయణ పాదాలని సేవించాలి. సో అందరూ లక్ష్మి కోసం ఎగబడుతున్నారు, కానీ లక్ష్మి ఏం చేస్తుంది?
భగవంతుడి సేవ చేస్తాడు.
ఆమె ఆరాటం అంతా ఆ పాదాల సేవ చేయాలి. అంటే అంత సుసంపన్నమైన లక్ష్మీదేవి అందరికీ లక్ష్మి కటాక్షం ఇస్తూ ఆమె ఏం కోరుకుంటుంది? సేవ. సో నిజంగా ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పాత్ర ధనుధర తత్ర శ్రీ లభించాలంటే అంటే సేవ చేసే భాగ్యం లభించాలి. అది గొప్ప సంపద, అది అసలైన సంపద. విజయం, మాకు ఎంసెట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, మా కంపెనీ అన్ని కంపెనీలలో చూస్తే చాలా మంచి గొప్పగా you know award వచ్చింది, బెస్ట్ కంపెనీ, భక్తి చేస్తున్నాను కాబట్టి. దానికోసమా అదా విజయం? ఖచ్చితంగా భౌతిక జగత్తులో అందరూ అదే విజయం అంటారు, అదే విజయం ఉండొచ్చు. లేకపోతే ఆక్షన్లో మాకే వచ్చింది టెండర్, విజయం సాధించాం. ఇలాంటి విజయం గురించే భగవంతుడు అంటుంది, సంజయుడు అంటుంది. విజయం ఏంటి? మూడు గుణాలు జయించటం. ఈ భౌతిక జగత్తులో ఈ మూడు గుణాలు మన పీడిస్తున్నాయి, మన కష్టపెడుతున్నాయి, మన విమూఢులను చేస్తున్నాయి, సమ్మోహనలు చేస్తున్నాయి. వీటిని జయించడమే నిజమైన విజయం. సగుణాన్ సమతీతైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. ఈ గుణాలను జయిస్తే ఉండేదేమిటి? బ్రహ్మభూత స్థితి. సో మన జీవితంలో మనం సాధించిన ధనం ఏంటి? సేవాధనం. విజయం ఏంటి? మూడు గుణాలు జయించడం. ఇంకేముంది? తత్ర శ్రీ విజయో భూతిర్ ధ్రువానీతిర్మతం. నీతి, నీతి అంటే అందరూ మంచిగా అందరితో మంచిగా వ్యవహరించాలి, ఎలా వ్యవహరించాలో తెలియాలి, అన్నీ తెలియాలి. సో అసలైన నీతి ఏమిటి? నీతి అంటే ఏమిటి అసలు? మోరల్ ప్రిన్సిపల్స్ అంటారు. నీతి ఏమిటి? నీతి ఎందుకు చేస్తారు? నీతి ఎందుకు వాడతారు? నీతి అంటే ఏమిటి? నీతిగా వ్యవహరించాలంటారు. నీతి అంటే ఏమిటి? సమాజంలో నీతి ఎందుకు అవసరం? నీతి నియమాలు ఎందుకు అవసరం?
మంచిగా ప్రవర్తించడానికి,
ఎందుకు అలా సమాజంలో నీతి ఎందుకు సృష్టించుకుంటాం?
జీవనం మంచిగా బతకాలని, జీవించే జీవనం
ఎందుకంటే ఆ నీతితో బతికితే, ఒక ప్రిన్సిపల్స్గా బతికితే అందరికీ మేలు జరుగుతుంది కదా. ఒక నీతిగా మన సిస్టమ్ పెట్టుకున్నాం, రోడ్డు మీద మనం ప్లాస్టిక్ వేయకూడదు, దానివల్ల లాభం ఏంటి? మనకి కాలుష్యం జరగదు. చెత్త బొట్టులోనే వేయాలి, అదొక సిస్టమ్, ప్రిన్సిపల్. అందరూ అలా చేస్తే ఏమవుతుంది? కాలుష్యం జరగదు. సో ఎందుకు నీతి? అందరూ కూడా కొంచెం సుఖంగా ఉంటారు. సో పరమనీతి ఏంటి? భగవంతుని తృప్తిపరిస్తే అందరూ తృప్తిపరుస్తారు, అది పరమనీతి. యస్మిన్ తుష్టే జగత్ తుష్టే, అది ఉన్నతమైన నీతి. సో ఇది ఆధ్యాత్మిక నీతి. సో అందరూ కూడా చేయాల్సిన ప్రయత్నం ఏంటి? భగవంతుని సంతృప్తిపరచాలి. సో అప్పుడు మనం ఈ మూడు అహంకారాల పరిస్థితి నుంచి అధిగమించి ఈ జీవితంలోనే ఆనందంగా ఉండొచ్చు. సో మనం ఎంతో కాలంగా కొంత భక్తి చేస్తున్నాం చేస్తున్నాం మన లక్ష్యం ఏంటో స్పష్టంగా ఉండాలి. సో ఈ లక్ష్యం సాధన మనం చేస్తున్నప్పుడు మనకు వచ్చే ఏవైనా సరే, అందుకే భగవంతుడు ఎన్నోసార్లు అంటారు, సుఖ దుఃఖే సమీకృత్వ మానాపమానయో తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతిర్. అనికేత అంటే ఏంటి? ఇల్లు లేకపోయినా, అంటే షెల్టర్, మామూలుగా అనికే షెల్టర్ లేకపోయినా, భౌతికమైన షెల్టర్లు అప్పుడప్పుడు దొరకవు, అంటే ఆశ్రయం. లైక్ పాండవులకి ఏమైపోయింది?
అరణ్యం లాగేస్తారు.
ఆశ్రయాన్ని లాగేసుకున్నారు, ఆశ్రయం కూడా లేదు వాళ్ళకి. అనికేత స్థిరమతిర్, లేకపోయినా స్థిరమతితో ఉండాలి. భగవంతుడు ఎందుకు ఇవన్నీ రిష్టి చేస్తున్నాడు? ఇవన్నీ జరగచ్చు, ఒకళ్ళకి జరగచ్చు, జరగకపోవచ్చు. జరిగినా జరగకపోయినా స్థిరమతి కలిగి ఉండాలి. తుల్య నింద, తుల్యం, బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఇవన్నీ జరుగుతుంటాయి, ఖచ్చితంగా జరుగుతుంటాయి. సో అందుకే ఎవరైనా అంటే భక్తులు చేస్తున్నారు కదా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే, ఇవి ఎట్లాగో జరుగుతాయి. కానీ ఈ మనం చేసే భక్తి, ఒక్కొక్క మాల జపం చేస్తున్నాం, హరికృష్ణ అంటున్నాం, ఏమవుతుంది? ఈ మిథ్యహంకారం నుంచి సత్యహంకారం ప్రయాణం జరుగుతుంది. ఈ భౌతిక మధ్యలో ఈ జరిగేవన్నీ జరగచ్చు, జరగకపోవచ్చు. లైక్ మనం ట్రైన్లో వెళుతున్నాం, చిన్న కీచులాట వచ్చు ఒకళ్ళతో, అంత మాత్రం ట్రైన్ దిగిపోతాం, లక్ష్యం చేరం. మరి మనం ట్రైన్ ఎక్కింది ఎందుకు? గమనించేసుకోండి. మధ్యలో ఏవో జరగచ్చు. కొన్ని అప్పుడప్పుడు స్టేషన్లో నీళ్ళు ఉండకపోవచ్చు ఎండాకాలం, తాగటానికి కూడా. అలా అందరూ నీళ్ళు నీళ్ళు అనుకుంటారు, ఆ నీళ్ళు కన్నా ఎక్కువ టీ టీ దొరకపోవచ్చు ట్రైన్లో. టీ వాడు ఎప్పుడు వస్తాడు, టీ టీ అంటే అదే ధ్యాసలో ఉంటారు.
సో అలా మన గమ్యం ముఖ్యం. మనం ఏం చేయాలనుకుంటున్నాం, మిథ్యాహంకారం నుంచి సత్యాహంకారం. ఈ మధ్యలో ఇవేవి జరిగినా మనం దానివల్ల మన భక్తిని ఆపుకోకూడదు. భక్తికి దానికి సంబంధం లేదు, మన కర్మానుసారంగా జరగాల్సింది జరుగుతుంది. ఇదే భక్తిలో చాలా కష్టమైన విషయం. మన జీవితంలో జరిగే ఎలాంటి పరిణామాలైనా మనం దాన్ని భక్తి మీద ప్రభావం చూపించకుండా ఉండాలి. క్రమేణా దాని యొక్క ఫలితం కనిపిస్తుంది. ఫలితం ఎలా కనిపిస్తుంది? మనకి సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా మనం బ్యాలెన్స్డ్గా ఉంటాం, సమచిత్తులమే ఉంటాం. అది మనకి పరీక్ష. మనం మనం చూసుకోవచ్చు, ఎవరు సర్టిఫికేట్ ఇవ్వనవసరం లేదు, సర్టిఫికేట్ ఇవ్వనవసరం లేదు. అలా మనం మెయింటైన్ చేయగలిగితే ఈ జన్మలోనే మన రక్షణ పొందుతాం. లేకపోతే ఇది వృధా అయిపోతుంది జన్మ. అదే ప్రభుపాది తాత్పర్యంలో అంటున్నారు, ఈ జన్మను వృధా చేసుకోకూడదు. ఈ అహంకార చూపించే ఎన్నో వ్యామోహాలు, పరిస్థితుల్ని, వస్తువుల ద్వారా మనం పడిపోతాం. అలా చేయగలిగితే విజయం అంతే. హరే కృష్ణ.